నమస్తే కేటీవీ న్యూస్ కి స్వాగతం విద్యుత్ ఉద్యోగులు కార్మికుల సమస్యల పరిష్కారానికే జులై ఇరవై ఒకటిన చలో విజయవాడను జయప్రదం చేయాలని ఏపీ ఎలక్ట్రిసిటీ స్టాఫ్ అండ్ వర్క్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు బండి రామలింగారెడ్డి ఎనర్జీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఐదు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె మల్లికార్జున్రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు కార్మికులు పెద్ద ఎత్తున కదలబోతున్న ఈ ఉద్యమం సాధారణ నిరసన కాదని ఇది విద్యుత్ ఉద్యోగుల జీవన భద్రత ఉద్యోగ భవిష్యత్తు కోసం జరుగుతున్న సంఘటిత పోరాటమని ఆయన పేర్కొన్నారు సమస్యల పట్ల మౌనం ఇక అసహనంగా మారిందని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఏఐటిసీ జిల్లా కార్యదర్శి ఎల్ నాగసుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు రామ్లింగారెడ్డి ఏపీ ఎలక్ట్రిసిటీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుని ఏఐటిసి అనుబంధ సంఘం సోదరులారా ఈ దినం రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలలో అనేక సమస్యలు నెలకొని ఉన్నాయి అందులో విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి చాలా ప్రధానమైన సమస్యలు అనేక సంవత్సరాలుగా దృష్టి వేసి ఉన్నాయి ఈ సమస్యల పరిష్కారం కోసం అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినామని చెప్తున్నాయి కానీ కొన్ని సంఘాలు ఎటువంటి ప్రయత్నం జరగలేదు ముఖ్యంగా నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఏపీఎస్సిబి ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది ఏపీఎస్సిబిని అన్బండ్లు చేసి దాదాపు ఆరు వర్గాలుగా విభజించడం జరిగింది ఎప్పుడైతే ఏపీఎస్సిబిని అన్బండ్లు చేసే ఆరు విభాగాలుగా చేశారో వాటికి నామినేటెడ్ డైరెక్టర్ల వ్యవస్థ వచ్చింది ఈ నామినేటెడ్ డైరెక్టర్ వ్యవస్థ కేవలం స్వార్థం చూసుకునే పని చేస్తూ ఉన్నారు తప్ప విద్యుత్ ఉద్యోగులకు కానీ సంస్థల ప్రయోజనాలు కానీ ఎక్కడ చేసిన దాఖలాలు లేవు కేవలం వాళ్ళు ఏ విధంగా నామినేటెడ్ అయి వస్తారా ఆ పదవులు కాపాడుకోవడం కోసమే వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇదే సందర్భంలో ఎంప్లాయీస్కి సంబంధించి నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి ఇంతవరకు దాదాపు ముప్పై వేల ఖాళీలు ఉన్నాయి ముప్పై వేల ఖాళీలు ఏర్పడడానికి కారణం కాంట్రాక్టు కార్మికులను నింపుకుంటా ఖాళీలన్నీ పూర్తి ఫిలప్ చేయకుండా ఎవరి స్వార్థం కోసం వాళ్ళు చేయడమే తప్ప వాస్తవంగా పనిచేసిన దాఖలాలు ఎక్కడా లేవు విద్యుత్ సంస్థలలో అనేక సంఘాలు ఉన్నాయి ఈ సంఘాలు ఏమైనా పోరాటం చేస్తాయంటే వాటికి దాదాపు ఏపీఐసిబి విడిపోయినప్పటి నుంచి మౌనం వహిస్తూ ఉన్నాయి ఎందుకో అర్థం కాని పరిస్థితి వాటికి మూర్ఛ రోగం వచ్చిందా ఉంది కేవలం వాళ్ళు వాళ్ళ రికగ్నైజేషన్లు తీసుకొని వాళ్ళ యొక్క ఉద్యోగిస్తూ సంఘాల నాయకుల యొక్క ప్రయోజనాలు పొందుతూ కార్మికుల శ్రేయస్సు గాలి వదిలేశారు దాదాపు అనేక సంఘాలు ప్రివిలైజేషన్ తీసుకొని వాటి యొక్క సభ్యులను మాత్రం సెంటర్లలో పెట్టుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ డ్యూటీలు పోకుండా పనులు చేస్తూ కార్మికులను గాలి ఈ దినం యాజమాన్యానికి కార్మికులకు మధ్య అనేక ఆఘాతాలు సృష్టించడం జరిగింది ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏమిటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఎంప్లాయీస్ ఖాళీస్ అన్నీ పూర్తిగా ఫిల్ చేయాలి ఇప్పుడే కాంట్రాక్ట్ కార్మికులుగా ఎవరైతే పనిచేస్తున్నారో వారి ద్వారానే ఫిల్ చేయాలని పెన్షన్ విధానాన్ని గాలి వదిలేశారు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు పనిచేసి రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ లేకపోతే ఈ విద్యుత్ వ్యవస్థలో కాంట్రాక్ట్ కార్మికులకు కానీ రెగ్యులర్ ఉద్యోగులకు కానీ అనేక ప్రమాదాలకు నెలకొని తర్వాత రిటైర్ అయిన తర్వాత ఏమీ పని చేయలేని పరిస్థితులలో ఉంటాయి ఎనర్జీ అసిస్టెంట్ల సర్వీసులు అగమ్య ఉంది బిల్ రీడర్ల వ్యవస్థ అగమ్య గోచరంగా ఉంది దాదాపు వీటన్నిటిని మేము చెప్పి తెలియజేస్తున్నాం మరి ఇటువంటి సందర్భంలో అనేక సార్లు పిలుపునిస్తున్నాం యా విద్యుత్ సంస్థల్లోని సంఘాలన్నీ కలిసికట్టుగా ఉద్యమాలు చేసి సాధించుకుందామంటే అలా కాకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కొన్ని సంఘాలు యాజమాన్యం వైపు వెళ్తూ ఉన్నాయి యాజమాన్యం వైపు వెళ్ళి మిగతా సంఘాలని అనగదక్కే ప్రయత్నాలు చేయాలని అనుకుంటున్నారు కానీ అది సాధ్యం కాదు మేము మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము ఈ దినం ఏదైతే పిలుపునిచ్చామో ఇరవై ఒకటి చలో విజయవాడ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని విద్యుత్ ఉద్యోగులు ఫ్రమ్ స్వీపర్ నుంచి అటెండర్ నుంచి చీఫ్ ఇంజనీర్ వరకు కూడా సమస్యలు ఉన్నాయి కాబట్టి అందరూ విరివిగా పాల్గొని ఈ సమస్యను పరిష్కారం చేసుకోవడానికి విజయవంతం చేయాలని కోరుతూ ఉన్నాం అనేక సమస్యలు ఉన్నాయి అనేక సమస్యలను పరిష్కారం చేసుకోవాలంటే మనమే పోరాటం చేయాలి అలా కాకుండా ఎవరిపైన నమ్ముకుంటూ అంటే కుదరదు ఈ ఇప్పుడున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఇరవై ఒకటవ తారీఖున విజయవంతం కార్యక్రమం చేసిన తర్వాత ఈ యాజమాన్యంతో చర్చలు జరిపి మరలా వారి యొక్క స్పందనను బట్టి షెడ్యూల్ చేసుకొని ఉద్యమాలు చేయడానికి శ్రీకారం చుట్టాలని ఏఐటిసి అనుబంధ సంఘాలు పిలుపునివ్వడం జరిగింది ఇందులో ప్రధానంగా కాంట్రాక్ట్ రెగ్యులర్ ఎంప్లాయీస్ పాల్గొంటున్నారు ఎనర్జీ అసిస్టెంట్లు పాల్గొంటున్నారు కార్మి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు పాల్గొంటున్నాయి మీటర్ బిల్ రీడర్లు వీళ్ళందరూ కూడా పాల్గొంటూ ఈ సంఘాలన్నిటి ఆధ్వర్యంలో ఇరవై ఒకటవ తారీఖున భారీ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వచ్చేసి ఈ ధర్నాను ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతూ ఉన్నాం